నీ దగ్గరికి, నువ్వు నిజంగా చందమామలాగా ఉన్నావు తెలుసా, అసలు చందమామ ఓన్లీ రాత్రి వస్తుంది కానీ నువ్వు రాత్రి పగలు కూడా నువ్వే చందమామ అంటాడు. కొంతమంది అమ్మాయిలు ఇంకా మాట వినగానే నిజమేనేమో, అవునేమో, ఆ సందర్భంలో ఆధార్ కార్డు చూద్దామన్న ఆలోచన కూడా ఉండదు మీకు. అలా ఎవడైనా వచ్చి నువ్వు చందమామలాగా ఉన్నావు, లేకపోతే చుక్కలాగా ఉన్నావు, సూర్యబింబంలాగా ఉన్నావు, శుక్రగ్రహంలాగా ఉన్నావు, ఇంకేటి శనిగ్రహం నీకన్నా బాగోదు, లేకపోతే నెప్ట్యూన్ లాగా ఉన్నావు అని ఎవడైనా ఏదైనా చెబితే నువ్వు ఆధార్ కార్డు ఒకసారి చూసుకుని ఆడికి చూపించాలి. ఇంక మళ్ళీ ఏం చేయడం అంటే వెనకాలకు రాడు. ఇంకాడు వస్తాడు ఎవడో ఒకడు నేనుండి ఏదో పొందుకోవాలని. కొంతమంది ఉంటారు అబ్బాయిలు, యవనస్తులు అందరూ ఇలా ఉంటారు అంటే కొంతమంది దురుద్దేశాలతో ఉన్న వాళ్ళు ఉంటారు. That's fun for them, అది వాళ్ళకి ఆట. కానీ నీ జీవితం ఆట కాదు కదా. ఎవడో ఒకడు వచ్చి నువ్వు బాగున్నావు, నువ్వు చక్కగా ఉన్నావు, నువ్వు లేకపోతే ఉండలేను అనేసరికి నువ్వు ఇంక్లైన్ అయిపోతే అక్కడ నుండి స్టార్ట్ అవ్వలేదా ఇబ్బంది. మొదట్లో చాలా బాగుంటుంది, చాలా సరదాగా ఉంటుంది, మాటలు, చాటింగ్లు, సెక్స్టింగ్లు అవి ఇవి చాలా బాగుంటుంది. కానీ ఓ పాయింట్ ఆఫ్ టైంకి వచ్చిన తర్వాత వారిద్దరిలో ఏ ఒక్కరిలో ఏ ఇబ్బంది వచ్చినా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది డిప్రెషన్, యాంగ్జైటీ, చచ్చిపోవాలన్న ఆలోచన, ఇంక నేను బతికి ఎవడికి ఉపయోగం లేదు కాబట్టి నేను చచ్చిపోయే టెండెన్సీ, ఏదో రకమైన పాప క్రియల్లో పడి. లవ్ ట్రెండ్స్ ఈ రోజున భయంకరంగా పెరుగుతున్నాయి. లవ్ ట్రెండ్స్ అంటే ఇవన్నీ కూడా. రోజున సూసైడల్ టెండెన్సీ, ఏదో రకమైన పాప క్రియల్లో పడి. లవ్ ట్రెండ్స్ ఈ రోజున భయంకరంగా పెరుగుతున్నాయి. లవ్ ట్రెండ్స్ అంటే ఇవన్నీ కూడా నేను అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలని కాదు, కానీ లవ్ ట్రెండింగ్లో కొన్ని రకాలైన పరిస్థితులు ఉన్నాయి. వాటిని ఈ రోజుల్లో కొంతమంది చెబుతున్నారు, ఎక్కువ నేను చెబుతున్న మాట కాదు. సిచ్యువేషన్షిప్ అంటున్నారు కొంతమంది. చెప్పండి ఏంటంటే అది సిచ్యువేషన్షిప్ అంట. అదేంటి సిచ్యువేషన్షిప్ అంటే సమయానికి తగు ప్రేమ. ఇది స్నేహం కాదు, ప్రేమ కాదు. ఎక్కడో కలుస్తారు, ఏదో ఫంక్షన్లోనో, ట్రైన్ జర్నీలోనో, ఆటోలోనో, కారులోనో, లేదా మరొక చోట మరొక చోట కలుస్తారు. జస్ట్ సిచ్యువేషన్షిప్. కావలసినప్పుడు కలుస్తారు, వాళ్ళకున్న అవసరాలు తీర్చుకుంటారు, కోరికలు తీర్చుకుంటారు. ఇంకా వాళ్ళెవరో వీళ్ళెవరో అన్నట్టుగా ఎవరి దారిలో వాళ్ళు ఉంటారు. That's called situationship. Benching అని ఇంకొకటి ఉంది, ఇంకో కాన్సెప్ట్ ఈ లవ్ ట్రెండ్స్ లో చెప్తున్నాను. బెంచింగ్ అంటే అర్థం ఏంటంటే సెకండ్ బ్యాకప్ అన్నమాట. ఎవరికో గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది, లేదా బాయ్ ఫ్రెండ్ ఉంటాడు ఒక అమ్మాయికి, బ్యాకప్ ఇంకోళ్ళు పెట్టుకుంటారు. వీడు ఎప్పుడైనా దూరం అయిపోతే వెంటనే వాళ్ళకి ఫోన్ చేసేయడం, వెంటనే వాళ్ళకి టెక్స్ట్ చేయడం. ఎక్కడో విన్నాను, 5 రోజులు బ్రేకప్ అయితే 5 నెలల నుంచి రిలేషన్షిప్ లో ఇంకోళ్ళని తీసుకొస్తారట. Which is not good at all. Benching second option. నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు, నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు అన్నట్టుగా కొంతమంది బెంచింగ్ అనే ఆ భయంకరమైన పరిస్థితుల మధ్య. నో స్ట్రింగ్స్ అటాచ్డ్ అని ఇంకొక కాన్సెప్ట్ ఉంది. నో స్ట్రింగ్స్ అటాచ్డ్ అంటే కేవలం శరీర సంబంధమైన కోరికలు మాత్రం తీర్చుకుంటారు, మనసులు మాత్రం కలవు. వారి మనసులు విరుద్ధంగానే ఉంటాయి, వారి ఉద్దేశాలు విరుద్ధంగానే ఉంటాయి. But they always meet to desire their physical needs. No strings attached.
కఫింగ్ అని ఇంకొకటి ఉంది. కఫింగ్ అని ఇంకొక ట్రెండ్ ఏంటి అంటే, కొన్ని సీజన్స్ లో మాత్రమే వారు కలుస్తారు. ఆ తర్వాత వాళ్ళు ఎవరో వీళ్ళెవరో తెలియదు, కొన్ని సీజన్స్ మాత్రమే. అవన్నీ నేను మరలా ఎక్స్ప్లెయిన్ చేయాలన్న ఉద్దేశం కాదు. ఆ తర్వాత షుగర్ కోటింగ్ అని ఇంకొక ట్రెండ్ ఉంది. షుగర్ కోటింగ్, కాకరకాయకి చాక్లెట్ రాయడం అనమాట షుగర్ కోటింగ్ అంటే. ఇది డేటింగ్ కూడా కాదు, లేదా డీలింగ్ కూడా కాదు, కేవలం వీరిద్దరి మధ్య గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ మాత్రమే ఉంటది. As long as the exchange gifts, their love is okay. ఏదో గిఫ్ట్ ఇవ్వాలి. ఆ అబ్బాయి అయితే అమ్మాయిని ప్రేమిస్తాడంట, ప్రతిసారి నెలకోసారి ఏదో గిఫ్ట్ కొనిస్తేనే ఆ అమ్మాయి వీడితో ఉంటది, లేదా అమ్మాయి ఏమైనా గిఫ్ట్లు ఇస్తేనే వీడు ఉంటాడు. ఇది కేవలం ఒక బిజినెస్ డీలింగ్ తప్ప నిజమైన ప్రేమ అక్కడ ఉండదు. అందుబట్టి కొంతమంది ప్రేమ అనే ముసుగులో ఈ భయంకరమైన అవసరాలు తీర్చుకునే ప్రయత్నం ఉంటుంది చాలా మందిలో. నీతో మాట్లాడదామని ఉంది కానీ ఫోన్ ఛార్జింగ్ లేదు అంటే, ఫోన్ ఛార్జింగ్ అంటే రీఛార్జ్ లేదని. ప్రియతమా నువ్వు అంత మాట అనాలా? 10 సంవత్సరాలకి రీఛార్జ్ చేయించేస్తానండి వీడు. ఎంత 10 సంవత్సరాలకి 25,000. అన్ని డబ్బులు ఉన్నాయి ఆడి దగ్గర? లేవు. ఫ్రెండ్ల దగ్గర వాళ్ళ దగ్గర అడగడం, లేకపోతే ఇప్పుడు ఈ వస్తున్న యాప్స్లో డబ్బులు ఇచ్చేస్తామని ముందు తీసేసుకోవడమే, తర్వాత ఎవడెలా పోతే నాకేంటని. వాళ్ళంత తెలివైన వాళ్ళు వీడి కాంటాక్ట్స్ అన్ని వాళ్ళు తీసుకుని, యాక్సెస్ తీసుకుని, వీడి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్తూ ఉంటారు వాళ్ళు, లేదా ఫోటోలు మార్ఫింగ్ చేసి పంపిస్తూ ఉంటారు. ఇదంతా డీలింగ్ అనమాట. మొన్న ఎక్కడో చదివాను, చైనాలో ఒక అమ్మాయి 400 మంది అబ్బాయిలకి I love you I love you అని పంపించిందంట. పంపించగానే, ఇప్పుడు అమ్మాయి పంపించగానే అబ్బాయిలు ఆగుతారండి? కుర్రోళ్ళు ఆగుతారా? I love you అని అందమైన అమ్మాయి పంపించగానే ఇక ప్రతి ఒక్కడు I love you 2 3 4 ఆడి అంతవరకు చెప్పాలి అంతవరకు చెప్పేసిన తర్వాత ఒకరోజు అమ్మాయి పుట్టినరోజు వచ్చిందంట. పుట్టినరోజు రాగానే, మొన్న పుట్టినరోజు నాకేమివ్వరా, నా పుట్టినరోజు నాకేమి గిఫ్ట్ ఇవ్వా అనేటప్పుడు ఏ గిఫ్ట్ కావాలి? ఒక ఐఫోన్ కావాలి. 400 మంది దగ్గర ఐఫోన్ కొనేసింది, తీసేసుకుంది పుట్టినరోజుకి 400 ఐఫోన్లు. మరుసటి రోజు మార్కెట్లో అమ్మేసింది, ఇల్లు కొనేసుకుంది. అప్పటి నుంచి స్విచ్ ఆఫ్ ఫోను. ఇప్పుడు 400 మంది రోడ్ల మీద తిరుగుతున్నారు ఇప్పుడు. అరే ఫోను పోయింది, ప్రేమ పోయింది. షుగర్ డేటింగ్ అంటారు దీన్ని. They need something from you and they continue in that. ఆ తర్వాత లవ్ బాంబింగ్ అని ఇంకొక ట్రెండ్ నడుస్తూ ఉంది. అదేంటంటే పిచ్చి పిచ్చిగా ప్రేమించేస్తారు నిన్ను. ఇంకా ఆ ప్రేమ ఎలా ఉంటుందంటే ఇంక నువ్వు ఉక్కిరి బిక్కిరి అయిపోయి, నువ్వు XXL సైజులో ఉంటే ఎస్ సైజులో టీషర్ట్ వేసుకున్నట్టుగా ఉక్కిరి బిక్కిరి అయిపోయి నీకు ఊపిరి ఆడకుండా అయిపోతున్నాడు. అంత ప్రేమ. వారి టెక్స్టులు కానీ, వారి పలకరింపులు కానీ, వారి ప్రేమ కానీ ఇంకా భారీ వర్షాల కన్నా మించి కుమరిస్తారు వాళ్ళు.
ఏమవుద్దో తెలియదు, అకస్మాత్తుగా సైలెంట్ అయిపోతారు. అకస్మాత్తుగా ఇంకా టెక్స్ట్ ఉండదు, నీకు ఫోన్ ఉండదు, పలకరింపులు ఉండవు, నువ్వు మాట్లాడతానంటే మాట్లాడరు, కనబడతానంటే కనబడరు, డిసపేర్ అయిపోతారు. That's called love bombing. Intentional గా నిన్ను బాధపడతారు, ఇంటెన్షనల్ గా నిన్ను ఒక డిప్రెషన్ లో తీసుకెళ్లిపోవాలని ఒక ఆలోచన కొంతమందికి. This is called love bombing. ఇది కేవలం అమ్మాయిలే చేస్తారని లేదా అబ్బాయిలే చేస్తారంటే బోత్ సైడ్స్ ఉండొచ్చు. లవ్ బాంబింగ్ ఒక్కొక్కసారి విపరీతమైన ప్రేమ కురుమరించేయడం, ఆ తర్వాత కనుమరుగైపోవడం. ఆ కనుమరుగైపోయే టైంలో అవతల వ్యక్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోతే, యాంగ్జైటీలోకి వెళ్ళిపోతే వీళ్ళకి చాలా ఆనందం అనమాట. అది నా కోసం అలా ఫీల్ అవ్వాలి వాళ్ళు, నా గురించి అలా యాంగ్జైటీ అవ్వాలి, నా గురించి అలా డిప్రెస్ అయిపోవాలా అన్న ఆలోచన. Very cruel mentality. That's called love bombing. ఆ తర్వాత ఇంకా ఇంకా చాలా ఉన్నాయనుకోండి, ఇవన్నీ చెప్పాలని లేదు. కానీ జాంబీయింగ్ అని ఇంకోటి ఉంది. జాంబీయింగ్ అనే న్యూ ట్రెండ్. ఆల్రెడీ ఎవరితో ప్రేమలో ఉండి బ్రేకప్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమీ తెలియనట్టుగా మళ్ళా కొత్తగా స్టార్ట్ చేయడం, దీన్ని జాంబీయింగ్ అంటారు. పాత ఫ్రెండ్సే బట్ కొత్తగా ప్రవర్తించడం, ఆ న్యూ యాటిట్యూడ్, న్యూ ఉద్దేశాలు కలిగి ఉంటాం. ఇలా ప్రపంచంలో ఎన్నో రకాలైన ట్రెండ్స్ ప్రపంచంలో నడుస్తూ ఉన్నాయి. చివరికి ఇంకోటి చెప్తాను ఏంటంటే పాకెటింగ్ అంటారు దీన్ని. పాకెటింగ్ అంటే ఇది కూడా ఒకలాంటి ప్రేమ. విపరీతంగా నిన్ను ప్రేమిస్తారు, కానీ ఆ ప్రేమ ద్వారా నీకు ఏ విధమైన ఉపయోగం ఉండదు. వాళ్ళు ఎప్పుడు దాన్ని చెప్పరు, ఎప్పుడు దాన్ని బహిర్గతం చేయరు, బట్ ఇంటర్నల్ గా లోపల నిన్ను ప్రేమిస్తుంటారు. దాన్ని పాకెటింగ్ అని. ఈ ఈ ఈ పరిస్థితులన్నీ చూస్తూ ఉంటే ఈ జెన్జీ వరల్డ్ లో ప్రస్తుతం ఇప్పుడు జీవిస్తున్న ప్రపంచంలో యవనస్తులందరూ కూడా వారు ఎదుర్కొంటున్న సమస్యలు, యాంగ్జైటీలు, ఒకవేళ చదువు సమస్యలు పెద్దగా అనిపించట్లేదు, కానీ ఈ ప్రేమ బంధాలు లేకపోతే ఈ ప్రేమ లోకసమైన వాటిల్లో నలిగిపోతూ సూసైడ్లు చేసుకున్న వాళ్ళు చాలా మంది. I'm telling you to all the boys, అంటే ఇవన్నీ రీసెంట్ స్టాటిస్టిక్స్ చెప్తున్నాను నేను. కొన్నిసార్లు గుడ్డిగా నువ్వు ఎవరినో ప్రేమించి ఆ తర్వాత అక్కడ నుంచి నో అని చెప్పినా, లేకపోతే వాళ్ళు ఇట్లనే లవ్ బాంబింగ్ అనే అలాంటి ఆ ట్రెండ్ లో నేను తీసుకెళ్ళినప్పుడు, please don't be disappointed. Your life is more valuable than a person. Your life is more valuable than the love in your life. ఆ ప్రేమ కోసం నేను చచ్చిపోతాను, అమ్మాయి కోసం నేను చనిపోతాను, అబ్బాయి కోసం నేను చనిపోతాను, ఇంకా నాకొద్దు ఈ జీవితం అని తీవ్ర డిసప్పాయింట్లకి నీ జీవితం తుంచేసుకున్నావా, నీకన్నా దౌర్భాగ్యులు ప్రపంచానికి ఎవరు ఉండరేమో. But I want to tell you my friend, when Joseph faced temptation, he fled from it. పరిగెత్తాడు, అందును బట్టే బహుమానం పొందుకున్నాడు. నీ జీవితంలో టెంప్టేషన్స్ రావడం సహజమే. నీ వయసు ప్రభావాన్ని బట్టి, పరిస్థితుల ప్రభావాన్ని బట్టి, ఈ రోజున సెల్ ఫోన్లు ప్రతి ఒక్కరి చేతిలో ఉండడాన్ని బట్టి చాలా ఈజీగా బ్రేకప్స్ కావచ్చు, రిలేషన్షిప్ స్టార్ట్ చేయడం కావచ్చు, చాలా ఈజీగా జరిగిపోతున్న ఈ ప్రపంచంలో please take care of your life. Please take care of your life. Your life is more valuable than anything else in the world. ఈ లోకంలో అన్నిటికన్నా నీ జీవితం చాలా చాలా ప్రధానమైంది. అమ్మాయిలు జాగ్రత్త, ఎవడో వస్తాడు నీ దగ్గరికి, గుండె పగిలేలా ప్రేమించమంటావా, పగిలిన గుండెతో ప్రేమించమంటావా? కవిత్వాలు వీడికి చదువులో ఉండుంటే ఈ పాటికి ఐఏఎస్ ఆఫీసర్ అయిపోతున్నాడు. కానీ అవ్వలేదు వీడు. రోడ్ల మీద తిరుగుతూ ఎక్కడో పట్టేసాడు ఈ కవిత్వాన్ని, పట్టుకొచ్చి అంటాడు నీ దగ్గర, గుండె పగిలేలా ప్రేమించమంటావా, పగిలిన గుండెతో ప్రేమించమంటావా అంటే వెంటనే టెక్స్ట్ అయితే టెక్స్ట్, పేపర్ మీద రాస్తే రాయి, తెలుగులో వస్తే తెగిన చెప్పుతో కొట్టమంటావా, చెప్పు తెగేదా కొట్టమంటావా అని రాసేయి. మళ్ళీ రాడు ఇంక నీ వెనకాల. నువ్వు ఇన్క్లైన్ అయినంత కొలది నీ దగ్గరికి వస్తాడు, వెంబడిస్తాడు, వేధిస్తాడు, బాధపడతాడు. కొంతమంది నార్సిసిస్టులు ఉంటారు. కొంతమంది ఆ నార్సిసిజం మామూలుది కాదు. ఆ వేదనను భరించలేవు, ఆ ఆపరేషన్ భరించలేవు. ఎమోషనల్గా నిన్ను డ్రైన్ అవుట్ చేసేస్తారు, చాలా ఇబ్బంది పెట్టేస్తారు, నిన్ను బెదిరిస్తారు, థ్రెటన్ చేస్తారు. నేను చచ్చిపోతానంటారు, నీ పేరు రా చచ్చిపోతాను, నీ భవిష్యత్తు అంతా నాశనం అయిపోద్ది, అది ఇది అని రకరకాల నిన్ను బెదిరిస్తారు. Please don't fall into the hands of narcissists. Be careful about your life. Wait upon God and pray. When the time comes, God gives you a wonderful person in your life with whom you can celebrate your life. అలాంటి వ్యక్తులతో నీ జీవితాన్ని సెలబ్రేట్ చేసుకోగలుగుతావు. Please don't fall into the hands of cruel people. That's what Joseph is teaching us today. He fled.